ప్రవాహం తగ్గినా సరే ఇంకా బుడమేరు నుంచి ప్రమాదం పొంచి ఉంది అనే హెచ్చరికలు రావడం, పూర్తి స్థాయిలో వాళ్ళకి అందుతున్నాయా సహాయక చర్యలు? ఆ విషయంలో ఇంకా ప్రభుత్వం ఆ ఏదో slow and steady wins the race అన్నట్టుగానే వెళ్తుందా ముందుకి?
ఇప్పుడైతే సహాయక చర్యలు ఆల్ కార్నర్స్కి అందుతున్నాయి, నో డౌట్.
Okay okay
ఓ పక్కన వీటితో ఫైర్ ఇంజన్లతో కడిగించడము, అంటే వరద వెళ్ళిపోయిన చోట్ల కడిగిస్తున్నారు, వరద నీళ్లు ఇంకా ఉన్న చోట్ల ఆహారము అది అందజేస్తున్నారు, నీళ్లు, కొన్ని పళ్ళు, బిస్కెట్ ప్యాకెట్లు ఇవి అందిస్తున్నారు.
okay okay ఓకే
ఇప్పుడైతే ఆ ప్రాంతాలకి చేరుతోంది. ఎందుకంటే
ప్రమాద హెచ్చరికలు అయితే కంటిన్యూ అవుతున్నాయి సార్. ఇంకా బుడమేరు నుంచి విజయవాడ ప్రాంతానికి ఆ ప్రమాదం అయితే ఇంకా పొంచి ఉందా?
ఖచ్చితంగా, ఎందుకు అంటే దానికి సమస్య ఏంటంటే ప్రాబ్లము, మళ్ళీ శ్రీశైలం నుంచి నీళ్లు రిలీజ్ అవుతూ ఉన్నాయి, ఇక్కడ నీళ్లు వదులుతూ ఉన్నారు.
ఎస్.
పైన అక్కడ తెలంగాణలో ఏదైతే బుడమేరుకి మూలమైనటువంటి ఖమ్మం ఆ ప్రాంతాలలో, మధిర ఆ ప్రాంతాలలో కుండపోత వర్షాలు కురుస్తూనే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే అక్కడ మామూలుగా ఇప్పుడు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అనుకోండి పన్నెండు అడుగుల ఎత్తు నీటి నిల్వ ఉంటుంది.
ఓకే.
ఆ పైన ఇంకొక ఐదారు అడుగుల దాకా వచ్చినటువంటి సమయంలో అంటే పన్నెండు అడుగులు దాటినప్పుడు నీళ్లు రిలీజ్ చేస్తారు. అలాగే ఇక్కడ బుడమేరు దగ్గర వెలగలేరు రెగ్యులేటర్, వీళ్ళు ఏదో ఒక డైలాగ్ మాట్లాడుతూ ఉంటారు అక్కడ బుడమేరు గేట్లు ఎక్కడ ఉన్నాయి, బుడమేరు బుడమేరుకి గేట్లు ఉన్నాయి.
అవును అవును అవును.
అయితే బుడమేరు గేట్లు అనరు దాన్ని, వెలగలేరు గేట్లు అంటారు.
వెలగలేరు.
ఎందుకంటే బుడమేరు కాలవకి వెలగలేరు దగ్గర డెబ్బైలో కట్టినటువంటి దాన్ని ఏమంటారంటే హెడ్ రెగ్యులేటరీ అంటారనమాట. ఆ రెగ్యులేటర్ నుంచి నీళ్లు రిలీజ్ చేస్తారు అక్కడ. అక్కడ ఏడు అడుగుల నిల్వ చేసే సామర్థ్యం ఉంది. ఏడు అడుగులు ఇప్పుడు ప్రజెంట్ రెండున్నర అడుగులే ఉంది. మొన్న ఏంటంటే ఆ రెగ్యులేటర్ దగ్గర పదకొండు అడుగులకి వెళ్ళేటటువంటి సందర్భంలో వదిలిపెట్టారు. ఇప్పుడు రెండున్నర.
ఎస్, అవును.